నమస్కారం దుర్గా కుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
నిన్న tdp యువనేత నారా లోకేష్ యువగళం ముగింపు సందర్భంగా చేపట్టిన యువగళం నవశకం సభ ఆ భారీ జనసందోహం మధ్య సాగింది. జన సునామీలాగా తరలి వచ్చారని చెప్పి tdp శ్రేణులు చెప్తున్నారు. నిజంగానే సభ నిన్న అంత గ్రాండ్ సక్సెస్ అయిందా? ఒకవేళ నిజంగా సక్సెస్ అయి ఉంటే అది వైసీపీ మీద ప్రభావం చూపుతుందా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మీరు అన్నారు చూసారా, యువగళం నవశకం అని, అది ఆ పేరుకి నా సార్థకం అయ్యే విధంగా నిన్న సభ జరిగింది. ఈ సభ ఇంత సక్సెస్ కారణం, దీని పునాది ఎక్కడ పడిందంటే అండి, chandrababu naidu గారి అరెస్ట్తోనే మళ్ళీ ముడిపడి ఉంది ఇది. chandrababu naidu గారి అరెస్ట్ తర్వాత ప్రజల్లో ఒక కదలిక, చైతన్యం వచ్చిందండి. ఇక మనం కనుక ఇలా స్తబ్దుగా ఉంటే ఇక మన మన జీవితాలు ఇలాగే ఉంటాయి. ఇక ఎవరికి కూడా జీవితానికి భద్రత లేదు, కుటుంబాలకు భద్రత లేదు. ఇక తర్వాత ఈ పన్నులు బాధ బాధుడు ఒకటి, వీరబాధుడు, కరెంటు బాధుడు, ఈ దుష్టపాలన, పోలీసులతో దాష్టీకాలు, ఈ అప్పుడు ఒక చర్చ జరగడంతో నిన్న వచ్చిన జనాభా మొత్తం కేవలం తెలుగుదేశం అంకితమైన కార్యకర్తలే కాదండి, న్యూట్రల్ పీపుల్ చాలామంది ఉన్నారు. ఎప్పుడైతే అంతకుముందు ప్ర పార్టీలకు దూరంగా ఉండి అబ్జర్వ్ చేసే వ్యక్తులు కూడా నిన్నటితో ఒక నిర్ణయానికి వచ్చేసారు. ఇక మనం చంద్రబాబు వెంట ఉండి మనం ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకోవాల్సిన అవసరం మనకి, మన బిడ్డలకి, మన కుటుంబాలకి ఉంది అనేది ఒక రియలైజేషను. అందువల్లే వాళ్ళు ఊహించిన స్థాయిలో నిన్న ప్రజలు అంతమంది హాజరయ్యారండి. దాదాపు ఆ వేదిక మీదే ఆరు వందల మంది ఉన్నారు. అసలు ఇప్పుడు వరకు తెలుగుదేశం ఈ నాలుగున్నర ఏళ్లలో ఎన్ని సభలు పెట్టినా కూడా ఈ స్థాయి సభ అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఇది నేను చెప్తున్నా కదండి, chandrababu naidu గారు అరెస్ట్ తర్వాత ప్రజల్లో ఒక యాభై రెండు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ప్రజల చర్చోపచర్చల తర్వాత ఒక నిర్ణయానికి వచ్చేసారు. తర్వాత నిన్న వాళ్ళు కొంతమంది అక్కడ చెప్తుంది ఏంటంటే, ఆల్రెడీ లోకేష్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గిఫ్ట్ ఇవాళ బర్త్డే ఆయనకి, నిన్న సాయంత్రమే గిఫ్ట్ ఇచ్చేశాడు, రిటర్న్ గిఫ్ట్ లాగాను. ఇక ఇది ఆఖరి పుట్టినరోజు మన్ ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా చేసుకుని చేసుకోవచ్చు. ఇక హండ్రెడ్ డేస్ కౌంట్ డౌన్ కూడా మొదలైంది గవర్నమెంట్ కానీ. నిన్న అక్కడ చూసిన ప్రజల నుంచి వస్తున్న ఇది చూస్తే స్పందన, అది అసలైన స్పందన అండి. అట్లా స్పందన వచ్చినప్పుడు ఇంకా తిరుగులేదు. ఇక ఏదో బిర్యానీ ప్యాకెట్లు, బీర్ బాటిల్స్ ఇచ్చి తెచ్చే జనానికి ఫ్రీ లారీలు, బస్సులు ఇచ్చేది. నిన్న ఆర్టీసీ బస్సులు కూడా ఇవ్వాల, ఇవ్వపోయినా కూడా మరి నిన్న ఊహించిన సంఖ్య కన్నా దాదాపు సగం ఎక్కువ వచ్చారు. వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు, ట్రాక్టర్ల మీద, వాళ్ళకుండే చిన్న చిన్న వెహికల్స్, అట్లా ఎవరికి ఏది దొరికితే అది ఎక్కి వచ్చేసారండి. అట్లా స్పందనగా వచ్చినప్పుడు ఇక వాళ్ళు ఏ డబ్బు ఇచ్చినా ఇంకో దానికి మారరు. నిన్న ఆయన చెప్పటం కూడా సుస్పష్టంగా చెప్పాడు, ఇది యువగళం ముగింపు కాదు, నవశకం ప్రారంభం. అది శంఖారావం ఈ ఎన్నికలకి. మరి జగన్మోహన్ రెడ్డి కనుక వింటే చూస్తే ఆయన టీవీ పగలగొట్టుకునే పరిస్థితి అయినా, ఆయన ఇతరులు ఏమైనా సభలు జరిగినా ఎక్కువ మంది జన సమీకరణ వచ్చినా చూడలేడు. ఇంకా ఆగ్రహం, ఎవరిని ఏం చేస్తాడు, ఉంటే ఉంటే టీవీని పగలగొడతాడని. అట్లా తాడేపల్లి ప్యాలెస్లో అట్లా చాలాసార్లు జరిగినాయి ఇటువంటి సభలు. ఏమైనా ప్రతిపక్షాలే కనుక విజయవంతం అయితే ఆయనకి తట్టుకోలేడు. అట్లా నిన్న జరిగిన సభ అనేది ఒక శంఖారావంలాగా పనిచేస్తుంది. ఇది ఖచ్చితంగా ఒక ఈ లోకేష్ గారి రాజకీయ జీవితంలో కూడా ఒక మలుపురాయి అని చెప్పాలి. ఇది ఆయన కష్టపడినందుకు, తర్వాత ఇంత సక్సెస్లో ఆయన్ని పార్టిసిపేషన్. ఇప్పుడు ఎవరి విజయోత్సవ సభ వాళ్ళు జరుపుకోవటం కాదండి, మిత్రులతోనూ శ్రేయోభిలాషులతోనూ కలిపి చేసుకునే విజయోత్సవ సభే నిజమైన విజయోత్సవ సభ. నిన్న అది ఆ మాట ఈయన పవన్ కళ్యాణ్ గారు అన్నాడు. యాక్చువల్గా ఇది కష్టమంతా పడింది లోకేష్, ఆయన పడ్డాడు కాబట్టి ఆయన విజయోత్సవ సభ, అందులో ఆయన హీరోగా నిలబడాలి తప్ప ఇంకెవరు కూడా దానిలో ఫోకస్ అవ్వకూడదనే ఉద్దేశం మీద నేను కూడా రావటానికి సందేహించాను. కానీ నా సందేహాలను పటాపంచలు చేస్తా తమ్ముడు లోకేష్ కానీ chandrababu naidu గారు కానీ నన్ను ఆహ్వానించిన తీరు, పిలిచిన తీరు, ఆత్మీయత, హృదయపూర్వకంగా పిలిచిన పిలుపు నన్ను కదిలించింది. వాళ్ళు ఇదేదో రాజకీయ పర్పస్ కోసం చేయట్లేదు, మనందరం కలిసి చేసిన విజయం ఇది. కాబట్టి ఇక్కడి నుంచి కూడా మనం కలిసి పనిచేయాల్సిన సభ కాబట్టి అన్న మీరు రావాలి, ఖచ్చితంగా రావాలని లోకేష్ గారు అంత హృదయపూర్వకంగా పిలిచాడు. రాజకీయాల్లో ఎవరైనా కూడా స్వార్థంతో ఉంటారు, కానీ ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం తప్ప నా ప్రొజెక్షన్, నాదేదో వ్యక్తిత్వం ముందుకు రావాలి, లేకపోతే నే చేసిన పనికి గుర్తింపు రావాలని ఆయన పిలవలేదు. రాష్ట్ర ప్రజలకు మనందరము కలిసి ఒక బాధ్యతగా ఈ ప్రభుత్వం నుంచి విముక్తం కల్పించాలి, ఈ దాష్టీక ప్రభుత్వం నుంచి, ధరలు పెంచే ప్రభుత్వం నుంచి అనే మాట చెప్పాడు. నాకు అది నచ్చింది. అందువల్ల నేను ఎట్టి పరిస్థితుల్లోనూ రావాలని వచ్చినాను. వచ్చినందుకు నాకు సంతోషంగా అనిపిస్తుంది. ఇక్కడ జనస్పందన కానీ, ఇక్కడ నాయకుల్లో ఉన్న సమిష్టి భావం కానీ, ఇదే భావన మన జన సైనికులు, తర్వాత వీర మహిళలు, తెలుగుదేశం కార్యకర్తలకు చేస్తే ఇదే ప్రారంభం దీనికి మొదటి శంకుస్థాపన లాగాను. ఇక ఇక్కడి నుంచి మనం ఈ వంద రోజులు పోరాటం కనుక చేస్తే ఖచ్చితంగా మనం విజయం సాధిస్తామని ఆయన కూడా అంత భరోసాగా మాట్లాడాడు. నిజంగా అది గొప్ప విషయం.
అంటే నిన్నటి సభ జనసేన tdp బలంగా కలిసి పనిచేస్తున్నాయనే సందేశాన్ని ప్రజలకు ఇచ్చిందంటారా?
అది అందుకే కదా ఆయన అన్నది, ఇవాళ నేను రావటం మంచిదైంది. ఒకవేళ కనుక తమ్ముడు కదా చేసింది కష్టం, వచ్చి అన్నగా నే క్లెయిమ్ చేసుకుంటే ఇవాళ వచ్చి కలిశాడని అనుకుంటారని నే సందేహించాను. కానీ ఆ సందేహాలని పటాపంచలు చేశారు ఇద్దరు కూడా. నేను అన్నయ్య నువ్వు లేనిదే ఆ సభ జరగదు, మనందరి విజయం, మా విజయం ఏంటి, నీ విజయం ఏంటి, మన సమిష్టి విజయం అని చెప్పాడు. అది నాకు సంతోషం ఇచ్చి వచ్చినందుకు కూడా అదే పరిస్థితి ఇక్కడ కూడా కనపడింది. మనం దీన్ని ఒక ప్రేరణగా తీసుకుని ఈ రెండు పార్టీలు కనుక పనిచేస్తే ఖచ్చితంగా విజయం. అది రెండు పార్టీల్లో ఆఖరి గ్రామీణ ప్రాంతంలో ప్రతి కార్యకర్తకి కూడా వాళ్ళు క్లారిటీ ఇచ్చారండి. అదే నిన్న ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు కనుక ఆ వేదిక మీద లేకపోతే మీరు అన్నట్టు కొంచెం ఆ స్పర్ధ ఉందేమో అనిపించేది. ఎప్పుడైతే ఆయన వచ్చి అంత ఆత్మీయంగా కలిసి ఆ సభలో పాల్గొన్నాడో అట్లాంటి సందేహాలన్నీ పటాపంచలైన. చాలా వరకు ప్రయత్నాలు జరిగినాయండి. వీళ్ళని కలవనివ్వకుండా గ్రామీణ ప్రాంతాల్లో కార్యకర్తల మధ్య కూడా చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేశారు. అవన్నీ కూడా నిన్నటితో క్లారిటీ వచ్చేసింది. పవన్ కళ్యాణ్ గారే స్వయంగా పార్టిసిపేట్ చేసి అంత చక్కగా వివరణ ఇచ్చాడు కదా. నిన్న స్పీచ్ పవన్ కళ్యాణ్ గారిది కూడా డిఫరెంట్గా ఉందండి. ఇప్పుడు వరకు ఆయన మాట్లాడిన దానికి కొంచెం ఆవేశ ఆవేశంతో మాట్లాడాడు. నిన్న మాత్రం అసలు ఆవేశం లేదు, ఏం లేదు, శాంతంగా మాట్లాడాడు, వ్యూహాత్మకంగా మాట్లాడాడు, సందేశాత్మకంగా మాట్లాడాడు.
శాంతంగా ఉన్నాడు. అవును, ఇరు పార్టీకి
ప్రజలు కూడా ఇరు పార్టీలు కూడా మనం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ నువ్వు గొప్ప నే గొప్ప కాదు, మనందరం కూడా సమైక్యంగా ఉండనాడే మనం సాధిస్తాం మన ఆశయాన్ని అన్నట్టు నిన్న ఆ సందేశం కూడా చాలా నేర్పుగా ఇచ్చారు. అది కొంచెం ఆయనలో వచ్చిన గొప్ప మార్పు. ఎందుకంటే నిన్న అక్కడ ప్రజల స్పందన ఆయన్ని కూడా వేరేగా రిసీవ్ చేసుకున్నాడు. ఇది ఇది ఎవరో
అసలు ఎలాంటి సభ ఎక్కడా లేదని చెప్తున్నారు.
లేదు, అదే ఆయన కూడా గ్రహించాడు, ఇది సమీకరణ చేసి డబ్బులు ఇచ్చి బీరు బ్రాందీ బాటిల్స్ ఇచ్చి తెచ్చిన సభ కాదు, ప్రజలు ఇంత స్వచ్ఛందంగా కదిలొచ్చారనేది ఆయన ఆ స్పందనలోనే గమనించాడు. ఇటువంటి సభలో ఇది కరెక్ట్ ప్రారంభం, ఇది పోరాటానికి ఇలాంటి కార్యకర్తలు ఇలాంటి ప్రదేశం నుంచి మనం మొదలుపెట్టాం కాబట్టి విజయం సాధిస్తామనేది కూడా ఆయన ధీమాగా ఉన్నాడు. అచ్చెన్నాయుడు గారు కానీ వీళ్ళందరూ కూడా ఉత్తరాంధ్ర నాయకులు చాలా అక్కడ జరగటం వాళ్ళ ప్రాంతంలో ఒక శంఖారావం పూరించడం అనేది వాళ్ళు గర్వంగా ఫీల్ అయ్యారు. గతం నుంచి కూడా తెలుగుదేశానికి అది గొప్ప అండగా ఉన్న ప్రాంతం అండి. మొదటి నుంచి రామారావు గారి టైం నుంచి కూడా ఉత్తరాంధ్ర, అప్పుడు తెలుగుదేశం అదే తెలంగాణ కూడా ఉండేది. ఇప్పుడు తెలంగాణ వేరే రాష్ట్రం అయినా కూడా ఆ బీసీ వర్గాల్లో అదే పలుకుబడి ఆ పార్టీకి ఉంది. నిన్నటిది ఖచ్చితంగా ఒక మంచి సంకేతం.